Hi friends, welcome back to our channel. Best selling ఎస్యూవీలో ఒకటైన Skoda Kodiaq కి అప్గ్రేడెడ్ వెర్షన్ ఇండియాలో లాంచ్ కు రెడీ అవుతుంది. ఈ మోడల్ విశేషాలను ఇక్కడ తెలుసుకుందాం. నెక్స్ట్ జనరేషన్ Skoda Kodiaq గత సంవత్సరం అంతర్జాతీయంగా అరంగేట్రం చేసింది. ఇప్పుడు భారతదేశంలో ఈ ప్రీమియం ఎస్యూవీని లాంచ్ చేయడానికి సంస్థ రెడీ అవుతోంది. కొత్త తరం కొడియాక్ మే రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇండియాలో సేల్ కు వస్తుంది. ఈ మోడల్ ని భారతదేశంలో స్థానికంగా అసెంబుల్ చేయడం జరుగుతుంది. కొత్త తరం Skoda Kodiaq ప్రస్తుతం భారతదేశంలో టెస్టింగ్ దశలో ఉందని Skoda auto India director Peter Janeba వెల్లడించారు. లోకల్ అసెంబ్లింగ్ రెండు వేల ఇరవై ఐదు మార్చిలో ప్రారంభించాలని, అక్కడి నుంచి కొన్ని వారాల తర్వాత సేల్స్ ని స్టార్ట్ చేయాలని చూస్తున్నట్లు ఆయన వెల్లడించారు. కొడియాక్ ను మహారాష్ట్ర ఔరంగాబాద్ లోని ఆటోమొబైల్ తయారీ కేంద్రంలో అసెంబ్లింగ్ చేస్తారు. దీని అర్థం ప్రస్తుతం ఉన్న Skoda Kodiaq సేల్స్ భారతదేశంలో ఇంకొంతకాలం కొనసాగుతాయి. ప్రస్తుత కొడియాక్ ఏడేళ్ల క్రితం భారతదేశంలో అమ్మకానికి వచ్చింది. Skoda Kodiaq ప్రస్తుత మోడల్ ఆధారంగానే ఉంటుంది. ఇది ఎక్స్టీరియర్, ఇంటీరియర్ ఫీచర్ లిస్ట్ నుంచి ప్రతి దాన్ని అప్డేట్ చేస్తుంది. ఈ ఎస్యూవీలో భారీ బటర్ఫ్లై గ్రిల్, ఇరువైపులా స్ప్లిట్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. Two D Skoda logo bonnet పై ఉంటుంది. కొత్త కొడియాక్ దాని బాక్సీ ప్రొఫైల్ ను నిలుపుకుంటుంది. అయితే స్క్వేర్డ్ ఆఫ్ వీల్ ఆర్చ్లు రగ్డ్ రూపాన్ని మరింత పెంచుతాయి. వెనుక భాగంలో ఎల్ఈడి టెయిల్ లైట్లు ఉన్నాయి. Skoda టెయిల్ గేట్ ని కలిగి ఉంది. ఇది ఇప్పుడు కొత్త కైలాక్ లో కూడా కనిపిస్తుంది. Ten inch virtual cockpit, free standing thirteen inches touch screen infotainment system, head up display తో పాటు మరెన్నో ఫీచర్స్ ఈ ఎస్యూవీ క్యాబిన్ లో ఉంటాయి. Two litre turbo petrol T S I engine one eighty eight B H P power, three twenty N M గరిష్ట టార్క్ ని జనరేట్ చేస్తుంది. ఈ ఎస్యూవీ ఇతర విడబ్ల్యూ గ్రూప్ కార్లతో భాగస్వామ్యం చేసిన ఎంక్యూబీ ఈవో ప్లాట్ఫామ్ పై ఆధారపడి ఉంటుంది. ఈ ఎస్యూవీ పూర్తిగా లోడ్ చేసిన ఎల్ఎన్కే ట్రిమ్ లో వస్తుందని ఆశించుదాం. కానీ లాంచ్ సమయంలో మరిన్ని వేరియంట్లు అందుబాటులో ఉంటాయని భావిస్తున్నారు. ప్రస్తుత Skoda Kodiaq ధర చూస్తే ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల రూపాయలు ఎక్స్ షోరూమ్ గా ఉన్నాయి. మీకు ఆసక్తి ఉంటే ఇంటికి తీసుకురావడానికి ఇది మంచి సమయం. నెక్స్ట్ జనరేషన్ మోడల్ ధర పెరిగే అవకాశం కూడా ఉంది. దీని ధర సుమారు నలభై ఐదు నుంచి యాభై లక్షల రూపాయలు ఉండే అవకాశం ఉంది. కొత్త Kodiaq Toyota Fortuner, Volkswagen Tiguan, Jeep Meridian మరియు కొత్త ఫోర్డ్ ఎవరెస్ట్లతో పోటీ పడనుంది.